హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? వర్షాలు బాగా 3-4 రోజులు భలే వర్షం పడిందమ్మా బాగా. అసలు ఏ పని చేసుకుందామన్నా బయట చేసుకోవాలి. మాకు షెడ్ లాగా ఏం లేదు అంట్లు కడగటానికి కానీ దేనికైనా. బాగా తడిశాను ఈ 3 రోజుల నుంచి. అసలు మొహం అంతా వాసి జలుబు చేసి బాగాలేదు, జ్వరం వచ్చింది. జ్వరం వస్తే హాస్పిటల్ వెళ్ళి మందులు తెచ్చుకున్నాను. తీసుకొచ్చా, వేసిన తర్వాత కొంచెం పర్వాలేదు, 2 ఇంజక్షన్ చేశారు. ఏం చేద్దామన్నా వర్షం కదా, భయం ఒకటి, కరెంట్ లేదు, కరెంట్ తీసేశారు. కరెంట్ తీసేస్తే ఏం చేస్తాము? ముసలిదాన్ని నేనేం కళ్ళు కనిపించవు. ఆ సెల్లో లైట్లు వేసుకుని పని అంతా చేసుకుని వంట చేసుకుని అట్లా చేసాము. తర్వాత ఒక రోజంతా లేదు కరెంట్ అసలు. భలే వర్షం పడిందమ్మా, అందరు ఎట్టున్నారో ఏమో మరి. అసలు ఏం వర్షం లేబ్బా. భయం ఒక పక్కన, గాలి వస్తుందేమో, కరెంట్ తీసేస్తారు, నీళ్ళు ఉండవు, మోటార్ వేసుకోకపోతే మర్చిపోయాము ఆ రోజే. అన్నీ అట్లా కలిసి వస్తాయి. మేము మర్చిపోతే కరెంట్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. వర్షం పడుతుందిగా నీళ్ళు పట్టుకుని గంటలే కడుక్కుని చేసుకున్నాం. అన్ని ఇబ్బందులే వర్షం అయినా దేనికైనా. రైతులు ఎంత బాధపడుతున్నారో. ఆ పైరంతా తడిసిపోయిందమ్మా నీళ్ళల్లో. వాళ్ళని చూస్తుంటే చాలా బాధ కలిగింది. ఆ నీళ్ళల్లో పట్టుకుని చూస్తుంటే ఒక రైతు అయితే అసలు కడుపు చెరువు అయిపోయింది. పత్తి చేలు అన్నీ పోయినాయి. ఎంత బాధపడతారు, ఎంత నష్టం జరిగిందో ఏమో మరి రైతులకి. కోలుకొని లేనంత పరిస్థితి జరిగింది వాళ్ళకి కూడాను. అసలు ఏం చేస్తారో ఏమోనమ్మా తల్లి. రైతు కష్టం అంటే మామూలు కాదు అసలు. వాళ్ళు పండించబట్టే కదమ్మా మనకి డబ్బులు పెట్టి కొనుక్కున్నా కానీ ధాన్యం కావాలి కదా మనకి. అట్లా జరిగిందమ్మా. అసలు వర్షంలో తడిసేటప్పటికి చాలా ఒళ్ళు అంతా నొప్పులు, బాగా భరించలేనంత జ్వరం వచ్చేసింది. వెళ్ళి ఇంకా ఇంజక్షన్ చేయించుకుంటే కొంచెం పర్వాలేదు. మొహం అంతా వాపుగా వచ్చేసింది తడిసేటప్పటికి. అన్నీ తడిసి పని చేసుకోవాలి బయట. బయటే చేసుకోవాలంతా. అప్పట్లో ఇల్లు కట్టేటప్పుడు కొంచెం ఆ రేకులాగా వేయండి అంటే వినిపించుకోలేదు ఆయన. వినిపించుకోలేటప్పుడు వర్షం వచ్చిందంటే సంవత్సరం సంవత్సరం బాధపడాల్సిందే. అక్కడ 2 రేకులు వేయించుకోలేకపోయాము. తడవటమే, వర్షం వచ్చిందంటే తడిసి పని చేసుకుంటామే. మరి ఏం చేస్తాం, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, తడవాల్సిందే. ఆ తడిచేటప్పటికి ఫుల్ జ్వరం వచ్చేస్తుంది. అట్లా జరిగిందమ్మా. అది ఏం చేస్తున్నారు వర్షాలకి అని మాట్లాడదాము. మాట్లాడినట్టే కదమ్మా మరి, చెప్పితే అంతే కదా. అది అట్లా ఉంటానమ్మా.